అనవసరంగా మిమ్మల్ని మీరు తిట్టుకుంటే అది మీకు నిరాశ కలిగించగలదు. అతిగా ఖర్చు చేయడం, మీ ఆర్థిక పథకాలు కలలకు దూరంగా ఉండేలాగా చూసుకోండి. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం మిమ్మల్ని వర్రీ చేసి ఆతృతకు గురిచేస్తుంది. ప్రేమైక జీవితం ఈ రోజు మిమ్మల్ని ఆశీర్వదిస్తోంది. బంధువులు మీ వద్దకు అభివృద్ధి దిశగా తాజా ప్రస్తావనలను తెచ్చే అవకాశం కనిపిస్తున్నది. వ్యక్తిగత సమయము ఎంత ముఖ్యమో తెలుసుకుంటారు. ఈ రోజు మీకు చాలా ఫ్రీ సమయము దొరుకుతుంది. మీరు ఆడుకోవడానికి లేక జిమ్ కు వెళతారు. మీకు మీ శ్రీమతికి మధ్యన ప్రేమ తగ్గిపోయే అవకాశాలు చాలా హెచ్చుగా ఉన్నాయి. వాటిని పరిష్కరించుకోవడానికి సమాచారం కొనసాగించండి, లేకపోతే పరిస్థితి మరీ దిగజారిపోతుంది. చికిత్స: మంచి ఆర్థిక జీవితాన్ని కాపాడుకోవడం కోసం వేప చల్లును మీ దంతాల మీద ఉపయోగించండి. మీరు మీ రాశిని క్రింది ఇవ్వబడిన రాశి గుర్తుల ద్వారా ఎంచుకోండి మరియు ఈ రోజు మీకు ఎలా ఉండబోతున్నదో తెలుసుకుని దానికి తగ్గట్టుగా వ్యవహరించండి.